భారతదేశానికి చెందిన మూడు వేల ఐదు వందల మంది మిలీనియర్లు భారత్ని వదిలి వెళ్తున్నారని, ఇతర దేశాల్లో మకాం మార్చేందుకు సిద్ధమయ్యారన్నట్లుగా కొన్ని నివేదికలు ఇప్పుడు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆ నివేదికలలో అసలు ఏముంది, ఎందుకు ఆ మిలీనియర్లు ఇప్పుడు భారతదేశాన్ని వదిలి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, భారతదేశానికి చెందిన మూడు వేల ఐదు వందల మంది మిలీనియర్లు భారత్ని వదిలి వెళ్ళబోతున్నారని, ఇతర దేశాల్లో మకాం మార్చేందుకు సిద్ధమవుతున్నారని రకరకాలుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
నమస్తే.
ఒక నివేదిక కూడా బయటపడింది. అసలు ఏంటి మేడం ఆ నివేదికలో ఏముంది?
ఇప్పుడు హెన్రీ అని ఒక వాళ్ళు ఏంటంటే వలస వెళ్ళే వాళ్ళ గురించి ఒక నివేదిక అనమాట. అది వాళ్ళు చేస్తారు, అది ప్రైవేట్ది.
ఓకే,
అయితే వాళ్ళు ఎవరు చేస్తారు అంటే ఇప్పుడు మన దేశంలో వలస కార్మికులు ఎట్లా ఉన్నారో, ఇప్పుడు మన దేశం నుంచి గల్ఫ్ వెళ్ళే గల్ఫ్ కార్మికులు, ఇట్లాంటి వాళ్ళ గురించి కాదు వాళ్ళు చేసేది. వాళ్ళు చేసేది అంటే హై లైఫ్ నెట్వర్త్ ఉన్న ఇండివిజువల్స్ గురించి, వాళ్ళు అన్ని దేశాల్లో ఉన్న వాళ్ళ గురించి సర్వే చేస్తుంటారు.
మిలీనియర్స్ గురించి ఓన్లీ.
అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఒక దే ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వెళ్ళే విషయం, ఏ ఏ దేశం నుంచి ఎంతమంది వెళ్తున్నారు, ఏ ఏ దేశాలకు వెళ్తున్నారు, దానికి కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు సర్వే చేస్తారన్నమాట. ఆ సర్వే చేసిన దాని ఫలితం ఏంటి అంటే వాళ్ళు వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, ఎవరైతే భారతదేశం నుంచి high life net worth net worth ఎవరికైతే ఎక్కువ ఉంటాయో ఇండివిజువల్స్, వాళ్ళు మూడు వేల ఐదు వందల మంది కంటే పైన ఈ దేశం వదిలిపెట్టి వేరే దేశాల్లో స్థిరపడాలి అని అనుకుంటున్నారు అని చెప్పి అది నివేదిక. అయితే మరి వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు అంటే ఒక క్వాలిటీ లైఫ్ కోసం, స్టాండర్డ్ లివింగ్ కోసం, అలాగే ట్యాక్స్లు వెయ్యని దేశాలకి,
ఓకే, ఓకే,
అలాగే బిజినెస్ చేసుకోవటానికి అవకాశాలు కల్పించే దేశాలకి వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. ఈ నాలుగైదు కారణాల్లో వెళ్ళాలనుకుంటున్నారు. అయితే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అంటే యూఏఈకి వెళ్తున్నారు, అరబ్ ఎమిరేట్స్ కంట్రీకి వెళ్దాం అనుకుంటున్నారు అని నివేదిక ఇచ్చింది. ఎక్కువ మంది అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నారు.
ఓకే,
మిగతా వాళ్ళు కొంతమంది అమెరికా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అమెరికా మూసి తగ్గిందిలేండి. కొంతమంది మామూలుగా ఇదివరకు లండన్ ఎక్కువ వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఇంకా ఇంకొన్ని దేశాలు వెళ్ళాలనుకుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఈ యూఏఈకి వెళ్ళడం వెనకమాల ఉన్న ఏకైక స్వార్థం ఏంటి అంటే అక్కడ ట్యాక్సులు తక్కువ.
ఇండియాలో ట్యాక్స్ ఎక్కువ ఉంది, అమెరికాలో ఎక్కువ ఉంది, లండన్లో ఎక్కువ ఉంది. అయితే మరి వీళ్ళు ఎందుకు ఇట్లా ఇంత స్వార్థపరుల్లాగా పారిపోతున్నారు అంటే, ఈ దేశంలో ఈ దేశంలోనే కాదు ఎక్కడైనా సరే సంపద అనేది అది ఒక దొంగతనం లాంటిది అనేది అని రచయిత పేరు గుర్తు రావట్లేదు కానీ ఒక ఇంగ్లీషు రైటర్ అన్నారనమాట.
ఓకే,
సంపద అనేది సామాజిక దొంగతనము అని. సామాజిక దొంగతనం అని అన్నారు కదా, ఎట్లా సామాజిక దొంగతనము నేను చెప్తా. ఇప్పుడు ఎవరు డబ్బులు సంపాదించగలుగుతారు? అవకాశాలు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ తల్లిదండ్రులు వ్యాపారాల్లోనూ చదువుల్లోనూ ఉన్నవాళ్ళు, అలాగే తరతరాలుగా ఆస్తులు వస్తున్న వాళ్ళు, అంటే జమీందారుల కుటుంబాలు అట్లాంటివి. ఇట్లాంటి వాళ్ళ వాళ్ళకి వారసత్వంగా లభించే విషయాల వల్ల కొంతమందికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ అవకాశాలు ఎక్కువ ఉన్న వాళ్ళు బిజినెస్లు చేసి ఎక్కడ సంపాదించగలుగుతారు? మన దేశంలో ఉన్న సహజ వనరులు. సహజ వనరులు ఏంటి? గాలి, నీరు, కరెంటు, లేబరు, భూమి,
ఇంధనం,
ఇవన్నీ ఇవన్నిటిని ఖర్చు పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటారు. దానికి తగ్గట్లుగా నీళ్ళని పొల్యూషన్ చేస్తారు. ఆ నీళ్ళు ఎక్కడ ఉండిపోతాయి? ఇక్కడే ఉండిపోతాయి. గాలిని పొల్యూషన్ చేస్తారు, ఇక్కడే ఉండిపోతాయి. అలాగే వనరుల్ని పీల్చి పిప్పి చేసి వనరులన్నీ వాడుకుని డబ్బులు సంపాదిస్తారు. అలాగే భూమిని నిరుపయోగంగా చేసి సంపాదిస్తారు. అలాగే అన్నిటినీ మించి చీప్ లేబర్ అనే ఉద్దేశంతో ఇక్కడ వేతనాలు పూర్తిగా ఇవ్వకుండా, ఇక్కడ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ స్టాండర్డ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి తక్కువ వేతనాలకి పని వాళ్ళు దొరుకుతారు అనే ఉద్దేశంతో ఇక్కడ పని వాళ్ళని వాడుకుంటారు. వీళ్ళని ఒక రకంగా వీళ్ళ యవ్వనంలో ఉన్న, అంటే యూత్లో ఉన్న శక్తి సామర్థ్యాలు ఉంటాయి చూడండి, వాటిని బాగా పిండుకుని డబ్బులు సంపాదిస్తారు. అంటే ఈ ఐదు విషయాల వల్ల వీళ్ళు డబ్బులు సంపాదించగలుగుతారు.
మేడం ఇంకొకటి ఏంటంటే, అసలు భారతదేశంలో ఉన్న కొంతమంది సంపన్నులు వ్యాపారం పేరుతో బ్యాంకుల దగ్గర నుంచి కొన్ని రుణాలు తీసుకోవడం, ఆ రుణాలు ఎగ్గొట్టి కూడా కొంతమంది బిలీనియర్లు ఇండియా వదిలి
అది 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 నెక్స్ట్ టాపిక్. ఇది ఏంటంటే, ఇది వీళ్ళు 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 సర్వే చేసింది వీళ్ళల్లో బ్యాంకులు దోపిడీ చేసి, అంటే బ్యాంకుల నెత్తి మీద శటకోపం పెట్టి వెళ్తున్న వాళ్ళ, లేకపోతే లోకల్గా డబ్బులు సమీకరి నిధులు సమీకరించుకుని వెళ్ళేవాళ్ళ, అవన్నీ ఆ క్రైటీరియా లేదు ఈ విషయంలో.
ఓకే.
ఏంటి అంటే ఎవరైతే ఇక్కడ బాగా బిలియనీర్లుగా ఉండి ఈ సంపదని తరలించుకుని వెళ్ళిపోయే వాళ్ళ గురించే ఇప్పుడు ఇక్కడ టాపిక్. అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే అసలు ఈ వెళ్ళే వాళ్ళ వెళ్ళే వీళ్ళు బిలియనీర్లు అయ్యారంటే ఎలా బిలియనీర్లు అయ్యారు, ఈ దేశంలో ఉన్న అవకాశాలను బట్టే వాళ్ళు బిలియనీర్లు అవ్వగలిగారు.
అవును.
అంటే ఇందాక నేను చెప్పిన ఐదు రకాల వ్యవహారాల్లో వాళ్ళు వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలను బట్టి, వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు అంటే ఏంటి, వాళ్ళకి పూర్వీకుల నుంచి వచ్చిన డబ్బులను బట్టో, లేకపోతే అక్కడ అడపాదడప కింద నుంచి కూడా పైకి వ్యాపారస్తులుగా ఎదిగిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. ఇలా మరి వీళ్ళు ఈ డబ్బులు తీసుకుని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపో వెళ్ళిపోతున్నారు అంటే వీళ్ళు ఒట్టి ఈ డబ్బులు వెళ్ళిపోతున్నాయి అంటే అసలు ఈ ఈ సంపద మళ్ళీ రీ ఇన్వెస్ట్ అయ్యి ఈ దేశంలోనే ఇంకొక పరిశ్రమను పెట్టి ఇక్కడ డబ్బును సంపాదించాల్సిన పరిస్థితిలో వీళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే ఇది నా దృష్టిలో కన్న తల్లిదండ్రుల్ని మోసం చేస్తారు చూడండి,
అంటే తల్లిపాలు తాగి రొమ్ము గుద్దడం అంటారు,
అలా అలా చేస్తున్నట్టు లెక్క ఈ ఇలా వెళ్ళేవాళ్ళు. ఒకప్పుడు నైన్టీన్ ఫిఫ్టీసు సిక్స్టీసు ఆ మధ్యలో చాలామంది స్వాతంత్రం వచ్చిన తర్వాత సైంటిస్టులు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు మన దేశం నుంచి వెళ్ళిపోయారు.
మేడం.
వెళ్ళిపోతే దాన్ని మనము మేధో వలస అనేవాళ్ళం, బ్రెయిన్ డ్రైన్ అనమాట. దానివల్ల ఈ దేశానికి తీరని నష్టం జరిగింది. ఇప్పుడు మన దేశంలో ఉండి, మన దేశస్తులు అయ్యుండి మన దేశంలో ఉన్నప్పుడు వాళ్ళకి గుర్తింపు లేదనో, రీసెర్చ్ చేయటానికి అవకాశాలు లేవనో, లేకపోతే రకరకాల కారణాలతోటి ఆ రోజు వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన దానివల్ల ఈ దేశంలో ఒక రకంగా చాలా నష్టం జరిగింది ఈ దేశానికి. వాళ్ళు ఇక్కడ ఉండి కదా, వాళ్ళు మళ్ళీ ఇంకొంతమంది విద్యావంతులను తయారు చేయాలి, వాళ్ళు ఇక్కడ ఇంజనీర్లు అయితే వాళ్ళు పరిశ్రమలు స్థాపించి ఉద్యోగిత కల్పించాలి, అలాగే డాక్టర్లు అయితే సేవ చేయాలి. ఇవాళ మనం మన దేశంలో ఒక డాక్టర్ తయారు కావాలి అంటే మినిమం ఒక కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. మినిమం కోటి రూపాయలు ఖర్చు అవుతుంటే వీళ్ళు దేశం వదిలి వెళ్ళిపోతున్నారు వేరే దేశాలకి. ఈ దేశంలోనేమో మన నిష్పత్తి ప్రకారం డాక్టర్ల కొరత ఉంది, కానీ వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆ రోజు జరిగిన మేధో వలస ఏదైతే ఉందో దానివల్ల నష్టం కంటే కూడా ఇవాళ ఈ బిలియనీర్లు వెళ్ళిపోవటం వల్ల, ఈ మూడు వేల ఐదు వందలు లేదా నాలుగు వేల మంది వెళ్ళిపోవటం వల్ల చాలా నష్టం జరుగుతుంది.
ఓకే.
ఈ ఈ నష్టము పూరించగలిగే నష్టం కాదు. ఎందుకంటే ఆ డబ్బుల్ని ఇక్కడ వాళ్ళు రీఇన్వెస్ట్ చేసి వచ్చిన డబ్బుల్ని మళ్ళీ మళ్ళీ ఇన్వెస్ట్ చేసి ఇక్కడ ఉపాధి కలిగించాలి, జీడిపి పెరుగుదలలో వాళ్ళు తోడ్పడాలి. కానీ మరి దేశ ద్రోహులు మాదిరి వెళ్ళిపోతున్నారు. ఇందాక మీరు ఒక ప్రశ్న లేవనెత్తారు. ఇంతకుముందు ట్రెండ్ ఏంటి అంటే ఎందుకు లండన్లో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు అనేది ఒక ప్రశ్న. అలాగే ఇంతకుముందు కూడా మనం ఒక విషయం మాట్లాడుకున్నాం, స్విస్ బ్యాంకుల్లోనే ఎందుకు దాచిపెట్టుకుంటారు డబ్బులు అని. ఆ స్విస్ బ్యాంక్ కూడా వాడు అలా అలాంటి అవకాశం ఇచ్చాడు, మేము మీ వివరాలు ఎవరికి తెలియ తెలియనివ్వము, మా దగ్గర మీరు దాచుకోండి అని. అందుకోసం అని చెప్పి స్విస్ బ్యాంకులో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఆ రోజు బ్యాంకులకి శటకోపం పెట్టి ఈ దేశంలో మోసం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు లండన్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. వాళ్ళల్లో విజయ్ మాల్యా ఒకడు. అయితే మనం పాపం ఆ సమాచారం సరిగా లేకనో ఏమో తెలియదు కానీ మనం విజయ్ మాల్యా గురించి చాలా ఎక్కువ మాట్లాడుకుంటున్నాం. కానీ అసలు విజయ్ మాల్యాని మించిన దొంగలు మెహుల్ చోక్సీ ఒకడు, నీరవ్ మోడీ ఒకడు, అలాగే లలిత్ మోడీ ఒకడు, అలాంటి మోడీలు చాలామంది గుజరాత్కు సంబంధించిన వాళ్ళు ఈ దేశాన్ని ముంచేసి బ్యాంకులను ముంచేసి లండన్ వెళ్ళారు. ఇంకా పైగా ఇతను అడిగాడు బ్యాంకులు, గవర్నమెంట్ని అడిగాడు, నాకు అవకాశం ఇప్పించండి, నేను అప్పు తీర్చుకుంటాను, నాకున్న ఆస్తులు.
అవును,
మొన్న ఈ మధ్య అతను ఒక కన్నీటి పర్యంతమైన ఇంటర్వ్యూ ఇచ్చాడు, సుదీర్ఘమైన ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూలో అతను చెప్పింది ఏంటి అంటే, నేను ఈ దేశంలో చాలాసార్లు నేను బెగ్ చేశాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు ఎసెట్లు ఉన్నాయి, ఆ ఎసెట్లు నమ్మి నేను అప్పులు తీర్చేస్తాను, కానీ వీళ్ళు నాకు అవకాశం ఇవ్వకోకుండా నేను నన్ను దేశం వదిలి వెళ్ళిపోయేలాగా చేశారు అని చెప్పి అతను ఇచ్చాడు. మరి ఇదే విధంగా మిగతా గుజరాత్ వాళ్ళకి ఆ అలాంటి పరిస్థితి కల్పించకుండా మొన్న ఎవరో మొహల్ చౌస్కీని మటుకు వెనక్కి రప్పిస్తున్నాము అంటే పదే పదే మనలాంటి వాళ్ళందరం తిడుతున్నాం కాబట్టి ఏదో అందరికి మేము కళ్ళనీళ్ళు తుడవటానికి అతను రప్పిస్తున్నాం అన్నారు. కానీ ఏది ఏమైనా ఈ దేశంలో సహజ వనరులని ఉపయోగించి సంపాదించిన డబ్బుని తీసుకుని ఉడాయించే వాళ్ళని నేను ఖచ్చితంగా దేశద్రోహులుగానే చూస్తాను. ఆ బ్రెయిన్ డ్రైన్ కన్నా కూడా ఈ ప్రాస్పరిటీ డ్రైన్ చాలా డేంజరస్ అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా.
ఓకే మేడం.
అయితే దీనికి మరి భా మేరా భారత్ మహాన్ అని, లేకపోతే మేమే దే నిజమైన దేశభక్తులు అని కొంతమంది రాజకీయ నాయకులు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు మనల్ని ఏలుతున్న వాళ్ళు కూడా, మరి వాళ్ళు వీళ్ళకి ఎంతో కొంత ఈ దేశానికి అప్పజెప్పి మాత్రమే మీరు మిగతా తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఒక రూల్ పెట్టాల్సిన అవకాశం అవసరం ఉంది. పార్లమెంట్లో అవసరమైతే ఈ విషయం మీద చర్చ చేయాలి. ఇలా వెళ్ళిపోతాము అంటే దుప్పటి దులుపుకొని వెళ్ళిపోతామంటే ఎలా కుదురుతుంది? మీ మీ డబ్బులు తీసుకుని మీరు పారిపోతే కుదరదు. అందుకని చెప్పి దీనిపైన ఏదైనా ఒక కమిటీ వేసి ఆలోచించాల్సిన అవసరం.
Okay madam, thank you so much.
Thank you.